హైటెన్షన్ లైన్ వల్ల కడ్తాల్ మండల కేంద్రానికి నష్టం రావద్దు. సన్న చిన్నకారు రైతులను కాపాడాలి. కేంద్ర పవర్ గ్రిడ్ అధికారులతో భేటీ రాజ్యసభ ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్. బీదర్ మహేశ్వరం సారీ అది Bidar to Maheshwaram 765 kV high tension విద్యుత్ లైన్ కారణంగా రంగారెడ్డి జిల్లా కడ్తాల్ మండల కేంద్రానికి చెందిన రైతులకు నష్టం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా BRS parliamentary party deputy leader Rajya Sabha సభ్యులు వద్దిరాజు రవిచంద్ర, కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్లు సెంట్రల్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అధికారులను కోరారు. బీదర్ నుండి మహేశ్వరం వరకు 765 kV high tension విద్యుత్ లైన్ పవర్ గ్రిడ్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటవుతుంది. ఈ లైన్ వల్ల విలువైన తమ భూములు కోల్పోవాల్సి వస్తుందని, తమ పచ్చని పంట పొలాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని, దీన్ని నివారించాలంటూ బాధిత రైతులు కల్వకుర్తి మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్తో కలిసి గత నెలలో ఎంపీ రవిచంద్ర సంప్రదించారు. ఈ విషయాన్ని BRS working president KT Rama Rao దృష్టికి కూడా తీసుకుపోగా ఆయన సూచన మేరకు ఎంపీ రవిచంద్ర, జైపాల్ యాదవ్ల ఆధ్వర్యంలో బాధిత రైతులు నవంబర్ 3వ తేదీన దేశ రాజధాని ఢిల్లీలో శ్రమశక్తి భవన్లోని కేంద్ర విద్యుత్ శాఖ మంత్రి మనోహర్ లాల్ ఖట్టర్ను కలిశారు. ఈ సందర్భంగా ఎంపీ రవిచంద్ర, జైపాల్ యాదవ్ కేంద్ర మంత్రి ఖట్టర్కు వినతి పత్రం ఇచ్చి రైతులకు నష్టం జరగకుండా చూడాలని, న్యాయం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేశారు. మంత్రి ఖట్టర్ వెంటనే స్పందించి భూములు కోల్పోతున్న రైతులతో సుదీర్ఘంగా చర్చించారు. వారు పడుతున్న బాధలను అర్థం చేసుకున్న కేంద్ర మంత్రి ఈ విషయంలో సామాన్య రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లకుండా చూడాల్సిందిగా పవర్ గ్రిడ్ కార్పొరేషన్ అధికారులు తగు ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు corporation CGM Bipin Bihari Rath, senior consultant Ashok, DGM Santosh తదితరులు ఆదివారం ఎంపీ రవిచంద్ర, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్, సర్పంచుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు లక్ష్మీనరసింహారెడ్డిలతో పాటు బాధిత రైతులతో కూడా సమావేశమయ్యారు. హైదరాబాద్ బంజారాహిల్స్ ఎమ్మెల్యే కాలనీలో ఎంపీ రవిచంద్ర క్యాంప్ కార్యాలయంలో సుమారు 3 గంటల పాటు జరిగిన ఈ సమావేశంలో ఈ విద్యుత్ లైన్ ఏర్పాటు వల్ల సామాన్య రైతులకు అన్యాయం జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా కోరారు. ఎంపీ వద్దిరాజు, మాజీ ఎమ్మెల్యే జైపాల్ యాదవ్లు విద్యుత్ లైన్ మ్యాప్లను అధికారులకు చూపిస్తూ పలు సూచనలు, సలహాలు ఇచ్చారు. ఎంపీ రవిచంద్ర, జైపాల్ యాదవ్ల సూచనలు, రైతుల ఆవేదన, ఆందోళన గురించి ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లి అన్యాయం జరగకుండా చూస్తారని సీజీఎం బిపిన్ బిహారీ రథ్ హామీ ఇచ్చారు. ఈ సమావేశంలో డీసీసీబీ డైరెక్టర్ గంపా వెంకటేష్, రైతులు కడారి రామకృష్ణ, గూడూరు పెంటారెడ్డి, గూదే పర్వతాలు, జల్లా శివరామకృష్ణ వీళ్ళందరూ పాల్గొన్నారు. దీంట్లో ఎప్పటి నుంచో ఇక్కడ రైతులు, సామాన్యులు వీళ్ళంతా కూడా ఈ పవర్ గ్రిడ్ని వ్యతిరేకిస్తూ వస్తున్నారు. సో దాని గురించి ఇప్పుడు వీళ్ళు స్పందించారు.